భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థాన బ్రహ్మానందం ఆశ్రమం అంతప్పగూడ గ్రామం శంకరపల్లె మండలం రంగారెడ్డి జిల్లాలో జరిగిన శివపార్వతుల జ్యోతిర్లింగాల పడిపూజ జ్యోతిర్మిడి కార్యక్రమం అతి వైభవపేతంగా జరిగింది. వేద పాఠక శంకరాచార్యుల గురుస్వామి ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్త నరసింహులు గౌడ్, గ్రామ పెద్దలు ఎం వీరయ్య, ఎస్ సురేష్ గౌడ్, గ్రామ సర్పంచ్ మాజీ దశరథ్, ముఖ్య అతిథులు safe foundation chairman R Naresh Kumar మరియు వినంద్రాచారి శివస్వాములు V Yadaiah, G Prem Kumar, A Sivadatta, Veeraki, V Prakash, M Shivakumar, V Naveen, B Sharath పాల్గొన్నారు.
పార్వతీపదే
హర హర మహాదేవ. భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి భగవానికి జై. శివదీక్ష సర్వ జగత్ రక్ష. శివదీక్ష అతి భక్తిపూర్వకమైనటువంటి యొక్క శివదీక్షను ఆచరించి శివదీక్షతో పాటుగా అన్ని ఆచరణ మరియు భగవద్భక్తి మరియు మన హిందుత్వాన్ని పెంచేటువంటి యొక్క అవకాశం చేత ఈ యొక్క శివదీక్ష చాలా తోడ్పడుతుంది. కాబట్టి ఈ బ్రహ్మానంద ఆశ్రమము అంతప్పగూడ మండల శంకర్పల్లి రంగారెడ్డి జిల్లా ఈ కార్యక్రమంలో జ్యోతిర్ముడి కార్యక్రమము అతి వైభవపేతంగా జరిగింది. ఈ యొక్క చూచిన వారికి విన్నవారికి ఈ పడిపూజ కార్యక్రమము అందరికి కూడా ఆ కన్నుల విందుగా కన్నుల పండుగగా ఇక్కడ జరిగింది. కాబట్టి ఆ యొక్క శివపార్వతుల యొక్క అనుగ్రహము అందరి మీద ఉండాలని చెప్పి ఆశిస్తూ జై భ్రమరాంబ సహిత మల్లికార్జున భగవానికి
ఓం నమః శివాయ. ఈరోజు మల్లికార్జున భ్రమరాంబిక ఆశ్రమంలో జరిగిన పడిపూజ సూపర్లకు ఎంతో ఆనందంగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ చాలా ఆనందపడ్డారు. శివుడు అంటేనే భోలాశంకరుడు. అతన్ని స్మరించిన వెంటనే శివ అంటే మంగళం. శివుని కోసం ఎవరైతే ఎక్కువ ప్రార్థించి అనుక్షణం ఆయనను ఆరాధిస్తారో వాళ్ళకు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు అన్నీ వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి శివమాలలు వేసుకుంటే హైందవ జాతి, హిందూ సనాతన ధర్మం ముందుకు వస్తుంది. వీళ్ళనందరినీ ఇందులో స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈ స్టూడెంట్స్ని ఆదర్శంగా తీసుకొని నేటి తరం పిల్లలందరూ కూడా ఇలాంటి శివమాలలు వేసుకుంటే మంచి అలవాట్లు, మంచి గుణాలు చాలా బాగా ముందుకు పోయే అవకాశం లభిస్తుంది. కాబట్టి అందరూ శివనామస్మరణ చేస్తూ ఇలాంటి మాలలు ధరిస్తే మంచి అలవాట్లు, పూజలు చేసే ఒక భక్తిభావం ఏర్పడుతుంది. అదే మన సనాతన ధర్మం. ఈరోజు అదే ప్రపంచమంతా ఖ్యాతి ఎందుకు చెందుతుందంటే హిందూ జాతి, హిందూ గొప్పతనం అనేది పెళ్ళుబికిపోతుంది. అందరూ ఆ విధంగా ముందుకు పోతే ఒకప్పుడు పోయిన రామరాజ్యము మళ్ళీ మన వైపు వచ్చే ముందుకు చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శివనామస్మరణ చేస్తూ పునీతులు కావాలి. ఓం నమః శివాయ.
చిత్రంలో కనిపిస్తుంది ఛత్రపతి స్టూడెంట్స్, ఈ చిత్రంలో కనిపిస్తుంది ఛత్రపతి శివాజీ మహారాజు, తర్వాత ఆయన కొడుకు ధరంవీర్ శంభూజీ మహారాజ్. ఇతన్ని మొఘల్ చక్రవర్తులు దారి కాసి పట్టుకొని, నువ్వు హిందుత్వము నుంచి ముసల్మాన్కు మారి మాకు తప్పైందని ఒప్పుకొని మీ రాజ్యం ఇచ్చి మీ నిధులన్నీ ఇచ్చేస్తే నిన్ను ప్రాణభిక్ష పెడతా, లేకుంటే చంపేస్తా అని చెప్పి ఔరంగజేబ్ అనే మూర్ఖుడు ఛత్రపతి శివ మహారాజు కొడుకు శంభాజీని దొంగతనంగా పట్టుకొని గొలుసులతోటి కట్టేసి రోజు గోర్లు పీకేసిండు, వేలు గోలు తీసిండు, కన్ను పొడిచేసిండు. ఊకే జగదాంబే హిందూ స్వరాజ్యం ఛత్రపతి భారతదేశం గొప్ప అని పలుకుతారని చెప్పి నాలుకే కూడా కోసేసారు. కోసి ఉప్పు కారం పెట్టుకుంటా రోజు ఒక పీసులు కట్ చేస్తుంటే కూడా నేను నా ధర్మం వీడా, నా హిందుత్వమే గొప్పదిరా, నువ్వే నన్ను చేస్తావని చెప్పి అస్సలు కూడా లొంగకుండా చిత్రహింసలు భరిస్తాడు. ఎన్ని రోజులు? 21 రోజులు. ఈ రోజులు కష్టపెట్టి చంపేనికే ప్రయత్నం చేస్తే కూడా భయపడలేడు. ఎందుకు? ధర్మం గొప్పది, దేశం గొప్పది, నా సనాతన ధర్మం గొప్పది అని చెప్పి అతని చేసిన మార్గాన్ని స్టూడెంట్స్ మీరు అందరు కూడా పాటించాలి ముందు ముందు. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ అంటే ఏంటంటే పేరు మాత్రం కాదు, ఛత్రపతి శివాజీ అంటే 10 మంది కోసం పుట్టిన పులిబిడ్డ. అప్పుడు ఇతని దోస్తు ఏమంటాడు తెలుసా, ఇద్దరిని కలిసి చంపేస్తుంటే, మహారాజా నేను నీకు అందరు మోసం చేసిర్రు కానీ నేను నమ్మకంగా ఉన్నా అంటే నేను ఈ ఉప్పుని అంటాడు ఈయన దోస్తు. నువ్వు ఉప్పు కావు చందనానివి, ఈ భరతమాత పెట్టుకునే బొట్టు నువ్వు అని చెప్పి ఇతని దోస్తు త్యాగాన్ని శంభాజీ కొనియాడుతుంటాడు. అంత గొప్ప వీరుని కార్యక్రమం ఈ రోజు ఇక్కడ జరిగిన అంతపగుడిలో మహాపడిపూజ శివభక్తుని సందర్భంగా ఇక్కడ ఉన్న స్వాములందరూ చిన్నపిల్లలు, విద్యార్థులు, వాళ్ళు ఛత్రపతి శివాజీ కోసం ఈ కార్యక్రమాన్ని పూనుకోవడం అనేది నేను శంకర్పల్లి సేవా ఫౌండేషన్ నుంచి వీళ్ళందరికీ చేతులెత్తి మొక్కుతున్నా. నమో పార్వతీ పదే హర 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 మహాదేవ్. ఛత్రపతి మహారాజ్ కి, ఛత్రపతి మహారాజ్ కి, శంభు మహారాజ్ కి, ధర్మవీర్ సంభాజీ మహారాజ్ కి, ఛత్రపతి మహారాజ్ కి. సనాతన ధర్మం, సనాతన ధర్మం.